ఎండి చేపల దగ్గర మెత్తళ్ళు, కడ్డీలు అలా ఉంటాయండి. ఇవి మెత్తళ్ళు తీసుకొని నీట్గా కట్ చేసుకొని మంచినీళ్ళల్లో బాగా కడగాలండి. వాటి తలకాయలు తోకలన్నీ తీసేసిన తర్వాత మంచినీళ్ళల్లో బాగా కడగాలి. వాటికి పులుసు ఉంటుంది. శుభ్రంగా కడిగి వెండ అలా పెడతారు కదండి, బాగా మట్టి అలాంటివి కూడా వస్తాయి. బాగా కడగాలి. ఇలా పులుసులు తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. గ్యాస్ వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకొని తాలింపుకన్నీ దగ్గర పెట్టేసుకోనండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, ఎల్లుల్లిపాయలు అక్కర్లేదండి. కొంచెం అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తడి లేకోకుండా కళాయిలో నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాలండి. ఈ తాలింపు దినుసులన్నీ వేసేసుకొని తాలింపు చక్కగా ఏగిపోవాలి. తాలింపు మంచిగా ఏగకపోతే పచ్చి వాసన వస్తాయండి. ఇవి అయినా చక్కగా దోరగా ఏగిపోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తాలింపుతో ఏగిందనుకోండి పచ్చి వాసన లేకుండా ఉంటుంది. చక్కగా దగ్గరకు వస్తుంది. వీటిల్లో అసలు ముళ్ళు ఏమి ఉండవండి. మెత్తళ్ళల్లో ముళ్ళు అన్నమాట ఉండవు పచ్చి చేపలకు ఉన్నట్టు. నూనెలో ఇవి కూడా చక్కగా ఏగాలండి. శుభ్రంగా శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకున్నాక మెత్తళ్ళు కూడా నూనెలో ఏగాలి. పిల్లలు తినలేవరు కానండి, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినొచ్చు. బాగుంటుంది మెత్తళ్ళ ఫ్రై. చక్కగా ఏగిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు తొందరగా ఏగుతాయండి. మెత్తళ్ళ మూడొంతులు ఏగిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు ఏగిపోయాయి. ఏదున్నా కూర చేసేటప్పుడు కొంచెం దగ్గర ఉండాలండి. కొంచెం పసుపు, సాల్టు, ఎండి చేపలు కండి కొంచెం కారం పడుతుందండి. మెత్తళ్ళల్లో కొంచెం కారం పడుతుంది. ముక్కలు ఇడిపోకోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కారం వేసిన తర్వాత కొద్దిసేపు ఉంటే చాలండి, ఊరికే మగ్గిపోతుంది. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి. బాగుంటుందండి మెత్తళ్ళు ఫ్రై, చాలా బాగుంటుంది. గ్యాస్ కట్టేసుకుని అయిపోయిందండి గుమగుమలాడే మెత్తళ్ళ ఫ్రై.